ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గుప్తా జన్మదినం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నేతి శ్రీనివాస్, ఎన్సి సంతోష్, కైలాస ప్రభాకర్, తోట భిక్షపతి, ఆదిమూల నారాయణ, దొంతుల సత్యనారాయణ, కొమురవెల్లి ప్రవీణ్, పుత్తనూరు సంపత్, బ్రహ్మణపల్లి భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనందరి ప్రియతమ నాయకుడు, మాజీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ ఉప్పల శ్రీనన్న గారి 53వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గజ్వేల్ మున్సిపాలిటీలోని ఇందిరాపార్క్ చౌరస్తాలో ఈ అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఉప్పల శ్రీనన్న గురించి చెప్పాలంటే, మనం రాష్ట్రం మొత్తంలో కూడా ఏ నాయకుడిని చూసుకున్నా, ఒక ముఖ్యమంత్రి తర్వాతనో లేకపోతే ఒక మినిస్టర్ వచ్చిన తర్వాతనో రాష్ట్రం నలుమూలలా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఆయన గురించి జరుగుతాయి. కానీ ఉప్పల శ్రీనన్న ఒక ఎమ్మెల్యే కాకుండా, లేకపోతే ఒక మినిస్టర్ పదవి లేకున్నా కానీ, ఒక నాయకుడిగా ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా రాష్ట్రం నలుమూలలా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అది ఓన్లీ ఉప్పల శ్రీనన్నకే సాధ్యమవుతుంది. ఎందుకంటే అది తాండూరులో చూసుకున్నా, ఇటు నల్గొండలో చూసుకున్నా, ఇటు గజ్వేల్లో చూసుకున్నా, ఇటు నలుగురు దిక్కులో కూడా ఈరోజు పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ క్యాంపులే కావచ్చు, అన్నదాన కార్యక్రమాలే కావచ్చు, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు మా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఐవీఎఫ్ ఆధ్వర్యంలో, అలాగే సిద్దిపేట జిల్లా ఐవీఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు మా రాష్ట్ర నాయకులు తోట భిక్షపతన్న గారు, నారాయణన్న గారు, సిద్దిపేట జిల్లా అధ్యక్షులు మా శ్రీనన్న గారు, అలాగే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ అధ్యక్షులు మా కైలాస ప్రభాకరన్న గారు, అలాగే రాష్ట్ర నాయకులు మా అన్నం శ్రీధరన్న గారు, అలాగే ఇక్కడికి వచ్చిన యూత్ సభ్యులు భిక్షపతన్న గారు, మా సత్యన్న గారు, అలాగే వెంకటేష్ గారు, సంపత్ గారు, మా రాము గారు, ప్రవీణ్ అన్న గారు. సో ఇలా అందరం కూడా మా అంతటా మా ఎన్ని పర్సనల్ వర్క్స్ ఉన్నా ఉప్పల శ్రీనన్న గారి ప్రేమపై, ఉప్పల శ్రీనన్న గారిపై ఉన్న ప్రేమపై ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా అందరి తరపున సిద్దిపేట జిల్లా ఐవీఎఫ్ విభాగం, అలాగే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఐవీఎఫ్ విభాగం తరపున మా ప్రియతమ నాయకుడు ఉప్పల శ్రీనన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా వారికి ఆ దేవుడు అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, జీవితంలో ఇంకా ఉన్నతమైన పదవులు చేపట్టి ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలకు నాంది పలకాలని కోరుతూ మరొకసారి పుట్టిన శుభాకాంక్షలు.